తర్వాత మూడవది చూస్తే వెదకాలి. యెషయా గ్రంథం కూడా అంటాడు, యెహోవా దొరుకు కాలమున ఆయనను వెతకండి, ఆయన సమీపముగా ఉండగానే ఆయనను మీరు వేడుకోండి అంటాడు. ఏంటంట? సమీపంగా ఉన్నప్పుడే ఆయన్ని వేడుకోవాలి. ఎందుకంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని మరి దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఆయన దొరుకు కాలములో ఆయన వెతికి ఆయన సమీపముగా ఉన్నప్పుడే ఆయన వేడుకొని మనం ఆయనకి ఇష్టలముగా జీవించాలి. పరమగీతంలో చూద్దాము. పరమగీతములు 3వ అధ్యాయం మొదటి 1, 2 వచనాలు. రాత్రివేళ పరుండి ఉండి నేను నా ప్రాణప్రియుని వెతికి తిని, వెతికినను అతడు కనబడక ఉండెను. నేనిప్పుడే లేచెదను, పట్టణము ఎంబడి పోయి వెతుకుదును, సంత వీధులలోను రాజవీధులలోను తిరుగుదును, నా ప్రాణప్రియునికి వెతుకుదును అని నేను అనుకుంటుని. నేను వెతికినను అతడు కనబడలేదు. ఈ ప్రాణప్రియుడు ఎవరండి? ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నది. ఈమె ఎప్పుడు ఎతుకుతుందండి? రాత్రి వేళ పరుండి ఎతుకుతుందంట. ఎంత ఆశ్చర్యం ఒకసారి చూడండి. రాత్రి వేళ ఏముంటదంటే చీకటి ఉంటుంది. చీకటికి దేనికి సాదృశ్యము? పాపానికి, శాపానికి, బాధకి, నిందలకి, కష్టాలకి సాదృశ్యంగా ఉంది చీకటి. చీకటి శక్తులు, చీకటి కార్యాలు. రాత్రిలో ప్రాణప్రియుని ఎతికితే ప్రాణప్రియుడు దొరుకుతాడా? ఎప్పుడు దొరుకుతాడు? వెలుగులో వెతకాలి. వెలుగులో కాదు, ఆమె చీకటిలో పరుండి ఉండి ఎతుకుతుంది. పరుండి ఉండుట అంటే సోమరితనానికి సాదృశ్యంగా ఉంది. అనగా ఈమె పాపములో ఉండి, చీకటిలో ఉండి, అంధకారములో ఉండి, మరి పరుండి ఉండి అంటే సోమరితనముతోటి ప్రభువుని ఎతుకుతా ఉంది. అప్పుడు ఆమెకి దొరకలేదు. ఎతికిన అతను కనబడక ఉండెను. అయితే ఆమె ఏమనుకుందంటే ఇంకా ఇట్లా దొరకలేదు అని చెప్పి అప్పుడు ఆమె లేచింది. లేచి ఎక్కడ ఎతుకుతుంది? నేను ఇప్పుడే లేచెదను, పట్టణము వెంబడి పోయి వెతుకుదును, సంత వీధులలోను రాజవీధులలోను తిరుగుదును, నా ప్రాణ ప్రియుణ్ణి వెతుకుదును అని నేను అనుకుంటిని అంది. ఎక్కడ ఎతుకుతుందండి ఆమె? మరి పట్టణములో ఎతుకుతుంది. పట్టణములో దేవుడు దొరుకుతాడా? ప్రభు దొరుకుతాడా పట్టణములో? పట్టణములో ఏముంటాయి? గొప్పవారుంటారు, ధనవంతులు ఉంటారు, విద్యావేత్తలు ఉంటారు. వారిలో ప్రభువును ఎతికితే దొరుకుతాడా? ప్రభు వారిలో ఉండాలంటే అసలు పశువుల పాకలో జన్మించేవాడే కాదు. జ్ఞానులు కూడా ఏం చేశారు? ఆయన రాజు కదా, రాజనగరంలో పుడతాడని చెప్పి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు, అంటే రాజనగరికి వెళ్ళాడు. కానీ మరి దేవుడు ఎక్కడ ఉన్నాడు? పశువుల పాకలో, ఒక దీనునిగా, ఒక ఉన్నతమైన స్థలములో కాకుండా ఒక తీసివేయబడిన స్థలములో ప్రభు జన్మించాడు. దీనికి సాదృశ్యం అందరూ సర్వమానవాళి. ఆయన మరి చిన్నల కొరకు, పెద్దల కొరకు, ఆయన అధికారుల కొరకు, పెద్ద ఉన్నతమైన వారి కొరకు ఈ లోకానికి రాలేదండి. సర్వమానవాళి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఈమె ఏం చేసింది? పట్టణములో ఎతుకుతుంది. ఫస్ట్ పట్టణములో ప్రభు కనపడలేదు. తర్వాత ఇంకేం చేసింది? సంత వీధులలో వెతుకుతుంది. సంత వీధులో ఏముంటాయి? ఎగుమతులు, దిగుమతులు, వ్యాపారాలు ఉంటాయి. అక్కడ ప్రభు దొరుకుతాడా? ఎగుమతులు దిగుమతులన్నీ మోసాలే కదా. అక్కడ ఎతుకుతుంది, అక్కడ కూడా ప్రభువు దొరకలేదు. తర్వాత రాజవీధులలో వెతుకుతుంది. రాజవీధుల్లో ఏముంటాయి? రాజవీధుల్లో రాజులు, రాజకీయాలు ఉంటాయి, రంగులు కనపడతాయి. అక్కడ చాలా చాలా విషయాలు అక్కడ కనబడతా ఉంటాయి. అక్కడ ప్రభు దొరుకుతాడా? దొరకలేదండి. అయితే ఇంకా ఆమె ఏం చేసిందంటే, నా ప్రాణప్రియుని ఎదుకుదును అని నేను అనుకుంటుని, నేను వెతికినను అతడు కనబడలేదు. అతడు కనబడలేదు. చాలా పాపం బాధపడుతుంది. ఇంకేం చేసింది? ఆమె ఊరుకోలేదు. పట్టణమునందు సంచరించి కావలి వారు నాకు ఎదురుపడగా, మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని నేను అడిగి తిని, నేను వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురు పడెను. హల్లెలూయా, హల్లెలూయా. ఈమె ఏం చేసింది? వాటన్నిటిని విడిచిపెట్టింది. పట్టణపు అనుభవాలను విడిచిపెట్టింది, రాజమార్గాలు వీధులు విడిచిపెట్టింది, తర్వాత సంత వీధులు విడిచిపెట్టింది, తర్వాత ఇంకా కావలి వారు ఎదురు పడితే వారిని కూడా దాటుకొని పోయింది. తర్వాత అప్పుడు ఇంకా కొంచెం వీటిని విడిచిపెట్టి కొంచెము ముందుకు వెళ్ళినప్పుడు ఆమెకు ప్రాణప్రియుడు దొరికాడు. ప్రాణప్రియుడు దొరికితే ఇంకా ఊరుకుందండి? చాలా కష్టపడింది కదా, ప్రయాసపడింది. అప్పుడు ఆమె ఏం చేసింది? నేను వారిని విడిచి కొంచెం దూరం పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురు పడెను, వదిలిపెట్టక నేను అతన్ని పట్టుకొంటిని, నా తల్లి ఇంటికి అతన్ని తోడుకొని వచ్చి తిని, నన్ను కనిన దాని ఎరలోనికి తోడుకొని వచ్చి తిని అంటాడు. దీనికి సాదృశ్యం ఏంటంటే, మరి లోతుగా మనం ఆలోచిస్తే సంఘానికి సాదృశ్యంగా ఉంది. సంఘము సంతలుగా మారకూడదు, సంఘము రాజకీయాలుగా మారకూడదు, సంఘము మరి ఎట్లా పట్టణాలు అంటే డంబము, మరి అధికారము, మరి ఇవన్నీ సంఘములలో కనబడకూడదు. ఇవన్నీ కనబడి వీటన్నిటిని మనం పెట్టుకొని వెతికితే ప్రభు అయిన యేసుక్రీస్తు దొరకడు అన్నమాట. వీటన్నిటిని ఇడిచిపెట్టి సంఘము ప్రాణప్రియుణ్ణి వెదకాలి. అందుకు సంఘము వీటిని విడిచిపెట్టి కొంచెము దూరము అనగా కొంచెము లోతులోకి వచ్చినప్పుడు ప్రాణప్రియుడు ఆమెకి దొరికాడు అంట. అనగా సంఘానికి దొరికాడు. అయితే ఆమె పట్టుకొని ఎక్కడికి తీసుకొచ్చింది? తన తల్లి ఇంటిలోనికి తీసుకొచ్చింది. తల్లి అనగా సంఘానికి సాదృశ్యం. తల్లి మరి ఎరలోనికి అంటే తల్లి ఒడిలోనికి అని అర్థము. అదేంటంటే సంఘములోనికి, సంఘ సహవాసములోనికి ప్రభువుని తీసుకొచ్చారు. ఒక ఆయన చాలా దీనుడు, చాలా పేదవాడు, మరి రోజు పని చేసుకుంటూ బ్రతికేవాడు. అయితే అతనికి ఒక ఆశ కలిగిందంట. చాలా పెద్ద దేవాలయం కనపడుతుంది, అందరూ ప్రతి ఆదివారము మరి అనేక మంది ప్రజలు అక్కడికి వెళ్ళి ప్రభువుని, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. నేను కూడా ఆ మందిరంలోకి వెళ్ళి ఆరాధిస్తే బాగుండును అనుకొని తను ఉన్న పాటనే ఆ మందిరానికి వెళ్తూ ఉన్నాడు. అప్పుడు ఒక ఆయన చూసి, ఎవరు నువ్వు, నువ్వు వస్త్రాలు ఏంటి ఇంత మురిగ్గా ఉన్నాయి, నువ్వు చాలా మురిగ్గా ఉన్నావు, చూస్తే నువ్వు చాలా పేదవానిగా ఉన్నావు, మరి ఈ మందిరంలోనికి అలాంటి వారు రావడానికి వీల్లేదు, ఎల్లు అని చెప్పేసి అతన్ని గెంటేశారంట. చాలా బాధపడి, అయ్యో అయితే పేదవారు నిన్ను ఆరాధించకూడదా, మరి ధనవంతులే ప్రభు నిన్ను ఆరాధించాలయ్యా అనుకొని బాధపడుతుంటూ ఏడుస్తూ అటు మధ్య గేటు చివర బయట కూర్చొని ఏడుస్తూ ఉన్నాడంట. అలా ఏడుస్తూ ఉన్నప్పుడు ఒక తెల్లని వస్త్రములు ధరించిన ఒక పెద్ద ఆయన ఆయన దగ్గరికి వచ్చి, నా కుమారుడా ఎందుకు ఏడుస్తున్నావయ్యా అని అన్నాడు. ఎందుకు ఏడుస్తున్నావయ్యా అంటే, అయ్యా నేను ఈ మందిరంలోకి వచ్చి, ఈ దేవాలయంలోకి వచ్చి నేను కూడా ప్రార్థన చేసి ఆరాధించాలని ఆశ కలిగి ఉంది, నేను ఈరోజు అలా చేద్దామని వెళ్ళాను, నన్ను గెంటేశారయ్యా, నువ్వు పేదవానివి, ఈ స్థలంలోకి రాకూడదని లోపలికి నన్ను వెళ్ళనివ్వలేదు అంటే, అరే అలాగా అని నన్నే వారు లోపలికి రానివ్వలేదు, నిన్నెలా రానిస్తారు వాళ్ళు లోపలికి అని నన్నే రానివ్వలేదయ్యా నా కుమారుడా, నువ్వేం బాధపడవద్దు, నువ్వు ఇక్కడ ప్రార్థన చేసుకో, ఇక్కడే ఆరాధించుకో, దేవుడు నిన్ను బలపరుస్తాడు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడంట. అప్పుడు ఆయనకి ఎంత సంతోషమో ఆనందమో అంటే, అంత గొప్ప మందిరము, అంత గొప్ప మనుషులలో దేవుడు లేడనమాట. కాబట్టి అలాంటి సంఘములో దేవుడు ఉండడు. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో, ఎక్కడైతే దీన మనసు ఉంటుందో, ఎక్కడైతే తగ్గింపు ఉంటుందో, ఎక్కడైతే విధేయత ఉంటుందో అక్కడ ప్రభువు నివాసము చేస్తాడు. అది మనం చదువుకున్న వాక్యంలో కూడా మరేమంటాడు, నా పేరు పెట్టబడిన జనులు తమ్ము తాము తగ్గించుకొని ఈ స్థలమందు చేయబడుచున్న ప్రార్థనల వైపు నా కనుదృష్టి ఉంటుంది, ఉంచుతాను అంటున్నాడు. ఇక్కడ నా పేరు పెట్టబడిన ఈ మందిరమునకు అంటాడు. మందిరము అనగా మరి మనమందరము కూడుకునే స్థలం మందిరమే, కానీ ఈ మందిరములో కంటే దేవుడిని దేహము దేవుని ఆలయము అన్నాడు. కాబట్టి ప్రభువు మనలో నివాసము చేస్తాడనమాట. నువ్వెవరివైనా, నీ స్థితి ఏమైనా, నువ్వు కొద్దివాడివా, ఉన్నవాడివా, లేనివాడివా, విద్యావంతుడివా, ధనవంతుడివా, ఇవన్నీ ప్రభువుకి అవసరం లేదండి. పూర్ణ మనసుతో దేవుణ్ణి వెతకాలి, పూర్ణ విధేయతతో దేవుణ్ణి వెతకాలి. కాబట్టి మరి అక్కడ ఆ సంఘములో, ఆ మందిరములో, అయ్యా నేను లేనయ్యా, నన్ను ఎప్పుడో వాళ్ళు బయటికి నెట్టేశారని. బహుశా ఈమె ఏం చేసింది, అలాంటి మరి స్థితి నుండి మరి ఆమెని యేసు ప్రభు వారిని మరి సంఘములోనికి తీసుకుని వచ్చినట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మనం వీటన్నిటిని విడిచిపెట్టి దేవుణ్ణి వెతకాలి, వెతకాలి. వెదకుడి మీకు దొరుకును అంటాడు, తట్టుడి మీకు ద్వారము తెరవబడును అంటాడు. కాబట్టి దేవుని ఆ విధంగా వెతకాలి. నేను లూకా సువార్త 15:8 అంటుంది, ఒక ఆమె 10 వెండి నాణ్యాలు ఉన్నవి. ఆ 10 వెండి నాణ్యాలు కలిగి ఉన్న ఆమె ఒక్క నాణ్యము పోతే ఆమె ఎంతో మరి ప్రయాసపడి, ఎంతో భారము కలిగి మరి కష్టపడి దీపము ముందు వెలిగించింది. దీపం అనగా వాక్యానికి సాదృశ్యం. కాబట్టి మరలా మొత్తం చిమ్మినప్పుడు ఆ నాణ్యము దొరికినప్పుడు ఆమె సంతోషిస్తూ మరి అనేక తన స్నేహితులను కూడా పిలిచి వారికి చూపించి, ఇదిగో నేను పోగొట్టుకున్న నాణ్యం మరలా నాకు దొరికిందని సంతోషిస్తుంది అనమాట. కాబట్టి ఈ 10 వెండి నాణ్యాలు 10 ఆజ్ఞలకి సాదృశ్యంగా ఉంది. కాబట్టి ఒక్క ఆజ్ఞ మనము తప్పిపోయినా మన సంపూర్ణలము కాదన్నమాట. కాబట్టి ఈమె ఏం చేసింది, మొట్టమొదట దీపం వెలిగించి ఊడ్చింది. కాబట్టి వాక్యానుసారంగా మనం ఎక్కడ తప్పిపోయామో, ఎక్కడ జారిపోయామో, ఎక్కడ దేవునికి ఆయాసకరమైన మార్గం ఉందో అది మనలో మనము ఎత్తుక్కోవాలి. ఎత్తుక్కొని సరిచేయబడి వాక్యము ద్వారా సరిచేయబడి మరలా తిరిగి మళ్ళీ ఆత్మపూర్ణులుగా దేవునికి అంటుకట్టబడిన వారిగా మనము ఆత్మీయంగా సాగిపోవాలన్నమాట. కాబట్టి ఎతికే అనుభవం మనం ఎలా ఎతకాలి అంటే శ్రద్ధతోటి వెతకాలి. మరియ కూడా మరి ఏకోజామున ప్రభువుని ఎతికింది. ఆమెకి ఏకోజామున చీకటి ఉండగానే, ఆదివారం తెల్లవారుజామున చీకటి ఉండగానే ఆమె సమాధి దగ్గరికి వెళ్ళింది. ఆమెకి ఎన్ని ఆటంకాలు వచ్చి ఉంటాయో, ఒక్కటి స్త్రీ ఎంతమంది ఏమనుకుంటారో అవన్నీ ఆమె పట్టించుకోలేదు. నా ప్రభువుని నేను వెతకాలి, ఆయన లేస్తాడు అని చెప్పి వెళ్ళి ప్రభువుని ఎతికింది. ఎతికితే ఏమైంది? ప్రభు దొరికాడా? దొరికాడు. ఆమె ఎలా ఎతికింది? శ్రద్ధతోటి ఎతికింది, భారముతోటి ఎతికింది, కన్నీటితోటి ఎతికింది. అలా ఎతికితే ప్రభు తప్పకుండా దొరుకుతాడనమాట. కాబట్టి మనము శ్రద్ధ కలిగి, మరి ఆసక్తి కలిగి, ఆశ కలిగి దేవునిలో మనము దేవుణ్ణి వెతికితే ఆయన తప్పకుండా మనకి దొరుకుతాడు. దొరికాడంటే యబ్బోకు రేవు దగ్గర యాకోబుకు దొరికాడు. యాకోబు ఏం చేశాడు? వదిలిపెట్టలేదు. అయ్యా నన్ను వదిలిపెట్టు, తెల్లవారుతుంది వదిలిపెట్టు అంటే, లేదు లేదు, నువ్వు నన్ను ఆశీర్వదించే వరకు నేను నిన్ను వదలనన్నాడు. కాబట్టి మరి దేవుడు అక్కడ ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాం. మనకు దొరికితే మనం ఊరుకుంటామా? ఆశీర్వదించమని పట్టుకుంటాం. కాబట్టి ఆయన దొరికే విధంగా మనం ఆత్మీయమైన మన జీవితాలు ఉండాలి. ఆ విధంగా ఆశ కలిగి, ఆసక్తి కలిగి దేవుణ్ణి మనం వెతికితే తప్పకుండా ఆయన మనకి దొరుకుతాడు, మనకు ఫలాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి పరసంబంధమైన వాటిని వెతకాలి. ఏమిటి పరసంబంధమైనవి అంటే అవి రమ్యమైనవి, అవి ఖ్యాతి గలవి, అవి మాన్యమైనవి, అవి పవిత్రమైనవి, అవి న్యాయమైనవి. కాబట్టి వాటిని మనము వెతకాలి. అవి కావాలంటే మరి మనం ఎంత డబ్బు హెచ్చించినా కూడా వాటిని మనము పొందుకోలేము. ఎందుకంటే అవి దేవుని దగ్గర నుంచి మాత్రమే మనం పొందుకోవాలి. వాటిని మనము ఏం చేయాలి? వెతకాలి. వాటిని వెతికి వాటిని పొందుకోవటానికి ప్రయాసపడాలి.